వైఎస్ఆర్ కడప జిల్లా నుండి Malupu TV సమర్పణ. ఎర్రగుంట్ల చదిపిరాల్ల భూపేష్ రెడ్డి. స్థానిక ఎర్రగుంట్ల చిలంకూర్ సిమెంట్ పరిశ్రమ యాజమాన్య అవినీతిపై ప్రెస్ మీట్ నిర్వహించిన భూపేష్ రెడ్డి. కోరమండల్ నుంచి అల్ట్రాటెక్గా మారిన సిమెంట్ పరిశ్రమల తీరు మాత్రం మారలేదు. గత 30 సంవత్సరాలుగా ఒకే కుటుంబానికే మొత్తం కాంట్రాక్టులు. సిఎస్ఆర్ ఫండ్స్ కానీ స్థానిక గ్రామాల అభివృద్ధి కానీ విద్య వైద్యం ఎటువంటి అభివృద్ధికి సహకరించని పరిశ్రమలు. ఉద్యోగుల నియామకం బయట నుంచి నియమించుకోవడం, స్థానిక భూమి పోయిన రైతుల కుటుంబాలకు ఉద్యోగం కాని ఎటువంటి సహాయ సహకారాలు అందించనటువంటి యాజమాన్యం. లోకల్ నాయకులకు, కార్యకర్తలకి మరియు చుట్టుపక్కల గ్రామాలకి పరిశ్రమల నియమం ప్రకారం ఈ ప్రభుత్వంలో గ్రామాల ప్రజలకు న్యాయం జరిగేంత వరకు మన ఎమ్మెల్యేతో కలిసి పోరాడుతాం అని పేర్కొన్న భూపేష్ రెడ్డి. స్థానిక చిలంకూరు నాయకులు నాగేశ్వర్ బాబు మాట్లాడుతూ పొల్యూషన్ ఒక ఫ్యామిలీకే గుత్తేదారీ కట్టబెట్టడం, ఎటువంటి పరిశ్రమ నుంచి అభివృద్ధికి నోచుకొని మా గ్రామాల కోసం ఉద్యమం చేయడానికైనా సిద్ధమే. గత 30 సంవత్సరాల నుంచి ఒక కుటుంబ చేతిలోనే 3 సిమెంట్ పరిశ్రమల కాంట్రాక్టు ఉండడం వల్ల రాజకీయాన్ని కూడా శాసిస్తున్నారు. వీరి నుంచి ఇప్పటికైనా గుత్తేదారు మారడం వల్ల గ్రామాల అభివృద్ధి జరుగుతుందని వాపోయారు. చదిపిరాల్ల భూపేష్ రెడ్డి, చిలకూరు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
చిలంకూరు కానీ చుట్టుపక్కల గ్రామాలు దండుపల్లె, సిరాజ్పల్లె, కరసుగుంటపల్లె ఏ విధంగా ఈ సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల పొల్యూషన్ వల్ల కానీ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ నోటి మాటలతోనే మీరు విన్నారు. మేము ఏం చెప్పదలుచుకున్నామంటే ఇవి 84లో ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు పరిశ్రమలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వచ్చింది, పరిశ్రమలు రావాలా, వచ్చిన తర్వాత పొల్యూషన్స్ నామ్స్ ప్రకారం పొల్యూషన్ లేకోకుండా చెట్టు నాటడం కానీ, సిఎస్ఆర్ కాలం అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తాగునీళ్ళు కానీ, లేకపోతే విద్య కానీ, వైద్యం కానీ ఈ సిమెంట్ పరిశ్రమలకు బాధ్యత ఖచ్చితంగా చేపించి, ఎందుకంటే ఇక్కడ భూములు పోగొట్టుకొని పరిశ్రమలకు ఇచ్చి వీళ్లకు రైతులు ఈరోజు ఏ పనులు చేసుకోవాలన్నా కూడా తెలియలేని పరిస్థితి. కాబట్టి ఈరోజు రైతుల్ని ఆదుకోవాలన్నా, లేకపోతే చదువుకునే విద్యార్థులకు ఐటీఐ, 10th లేకపోతే డిప్లొమా చదువుకున్న వాళ్ళకు సెక్యూరిటీ కానీ, లేబర్ కాంట్రాక్ట్లు కానీ ఏదన్నా ఖచ్చితంగా ఇవ్వాలా. ఇది మా ప్రధానమైన డిమాండ్. రెండో విషయం పదే పదే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒకటే కుటుంబం చేతిలో ఈ 3 సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయనేది జగమెరిగిన సత్యం. ఇక్కడ అన్ని గ్రామాలకు తెలుసు.
ఈ కాంట్రాక్ట్లు కానీ ప్యాకింగ్ లోడింగ్ వాళ్ళ చేతిలో పెట్టుకునే ఇన్ని రోజులు రాజకీయం నడిపినారు. వాళ్ళ మాటలు వినకపోతే మేము తీసేస్తాము, లేకపోతే ట్రాన్స్పోర్ట్ని ఆపిస్తామనే విధంగా వాళ్ళు బెదిరియడం జరిగింది. ఇప్పుడు అవన్నీ జరగవు. ఖచ్చితంగా ఎవరైతే భూములు పోగొట్టుకున్నారో, ఎవరైతే దాదాపు 20-30 ఏళ్ళ నుంచి వాళ్ళ చేతిలో అన్యాయం గురైనారో వాళ్ళందరికీ న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు మేము ఈ యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మార్పు రావాలా, మీ సిమెంట్ పరిశ్రమలు నడవాలా, కానీ మార్పు రావాలా. ఒకరి చేతిలోనే ఈ కాంట్రాక్ట్స్ కానీ లేకపోతే ఈ ఉద్యోగ అవకాశాల విషయం కల్పించడంలో కానీ మీ యాజమాన్యం కూడా ముందుకు రావాలా. పొల్యూషన్లో కూడా, ఎందుకంటే ఈ 40-30 ఏళ్ళ నుంచి ఆ పాత టెక్నాలజీతో ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు పెట్టడం జరిగింది. ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో మీ టెక్నాలజీ, కొత్త టెక్నాలజీతో మార్పు తీసుకొని వచ్చి మీరు తగిన చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అట్లనే మీరు చిలంకూరు కలమల పోయే దారిని కూడా మీ హెవీ డంపర్స్ పోవడము, తిరగడము, యాక్సిడెంట్లు జరగడం జరుగుతూ ఉన్నాయి. దానికి తగిన చర్యలు తీసుకోవాలా, అండర్ పాస్ని కన్స్ట్రక్ట్ చేయాలా. ఇట్లాంటి చాలా డిమాండ్లు ఉన్నాయి, మీరందరూ నెరవేర్చాల్సినవి. ఎందుకంటే యాజమాన్యాలు మారచ్చు, కోరమండలు, ఐసీఎల్, ఈరోజు అల్ట్రాటెక్, కానీ ప్రజల్ని పట్టించుకోవాలా. ఎవరు మారినా కూడా, కోరమండల్ మారినా ఐసీఎల్ నుంచి, ఐసీఎల్ కోరమండల్ నుంచి ఐసీఎల్ మారినా, ఐసీఎల్ నుంచి అల్ట్రాటెక్ మారినా కూడా 20-30 ఏళ్ళ నుంచి ఒకటే కుటుంబం చేతిలో ఇక్కడ పెత్తనం జరుగుతూ ఉంది. వీళ్ళు రాజకీయంగా ఈ ఫ్యాక్టరీలను వాడుకోవడం కూడా జరుగుతూ ఉంది. మీకు వాళ్ళ కన్సర్న్లో వాళ్ళ మాట వింటే ఓకే, లేదంటే తీసేయడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతూ ఉంది. అవి జరగద్దనే ఉద్దేశంతోనే ఈరోజు మేము గట్టిగా నిర్ణయం తీసుకున్నాం. సిమెంట్ పరిశ్రమలు ఈరోజు వచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా స్వాగతిస్తారు, మేము కూడా స్వాగతిస్తున్నాం. కానీ దానికి తగ్గట్టుగా ఈరోజు ఇక్కడ మీరు తీసుకోవాల్సిన చర్యలు సిఎస్ఆర్ కాలం కింద విద్యా, వైద్యము, అట్లనే తాగునీళ్ళు, లేకపోతే పొల్యూషన్ని స్క్రబ్బర్స్ని పెట్టి, ఎయిర్ స్క్రబ్బర్స్ని పెట్టి పొల్యూషన్ తగ్గించడం కానీ, అట్లనే గ్రీన్ కార్డర్ అని మీరు చెట్లు నాటి ఇక్కడ ఒక గ్రీన్ జోన్ తయారు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నాం. ప్రజలందరూ మా వెనకంబడి ఉన్నారు. ఖచ్చితంగా 30 ఏళ్ళు ఉన్నారు వాళ్ళ చేతిలో ఉండేది ఈసారి మార్పు జరుగుతుందని ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తాం. Thank you so much.
దత్తకు చిలంకూరు గ్రామం తీసుకున్నామన్నారు కానీ ఏమీ చేయలేదు, ఏం చేయలేదు.
ఇంతవరకు డెవలప్మెంట్ ఏం లేదు.
ఇప్పటి వరకు ఫ్యాక్టరీ 84 స్టార్ట్ అయింది. 84 నుంచి ఒక వైద్యం కానీ, చుట్టుపక్కల గ్రామాలు, చిలంకూరు గ్రామాలు కానీ వైద్యం కానీ స్కూల్ కానీ ఎప్పుడు ఏర్పాటు చేయలేదు వీళ్ళు మాకు ఇంతవరకు కూడా. ఇప్పుడు అల్ట్రాటెక్ కొత్తగా వచ్చింది, ఇప్పుడు కూడా ఇబ్బంది పెడుతున్నారు మాకు.
యాజమాన్యం ఇంతవరకు మీతో లోకల్ సర్పంచులతో కానీ మీటింగ్ అరేంజ్ చేసుకోలేదా?
ఎక్కడ అరేంజ్ చేయలేదండి మాకు.